పాకిస్తాన్లోని ఆలయాల గురించి ఇప్పుడు చెప్తాను. పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన సమయంలో పాకిస్తాన్లో దాదాపు పదమూడు వందల వరకు హిందూ ఆలయాలు ఉండేవి. ప్రస్తుతానికి వీటిలో డెబ్బై మాత్రమే ఉన్నాయి. హింగ్లాజ్ మాత ఆలయం, కటోసరాజ్ ఆలయ సముదాయం, ఉమార్కోట్ శివాలయం, సౌత్ బేలో దేవాలయాలు ముఖ్యమైనవి. వీటిలో కొన్ని ఆలయాలు త్రేతాయుగం, ద్వాపరయుగం నాటివి కూడా ఉన్నాయి. దేశం విడిపోయాక చాలా దేవాలయాలు ధ్వంసమయ్యి మూతపడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు బాబ్రీ మసీద్ సమయంలో దాదాపు ఒక వెయ్యి ఆలయాలు దాడులకు గురయ్యాయి. బాహోలే సాహెబ్ ఆలయాన్ని అరవై నాలుగేళ్ల తర్వాత మళ్లీ నిర్మించారు. కాశ్మీర్లో బంగంగా శారదాపీఠం చాలా ప్రముఖ దేవాలయాలు. దాదాపు డెబ్బై లోపు మాత్రమే ఇప్పుడు భక్తులకి అందుబాటులో ఉన్నాయి. అక్కడి స్థానిక ముస్లింలు హింగ్లాజ్ మాత ఆలయాన్ని నాని మందారని పూజిస్తారు. కరాచీలోని పంచముఖి దేవాలయం పదిహేను వందల సంవత్సరాల కంటే పురాతనమైంది. అక్కడి దేవాలయాల భూముల్ని ఆక్రమించారని హిందూ సంఘాలు హక్కుల కోసం ఇప్పటికీ పోరాటం చేస్తున్నాయి. పాకిస్తాన్లోని ఆలయాలను ధర్మస్థాన్ అనే కమిటీ నిర్వహిస్తోంది. రెండు వేల సంవత్సరాల క్రితమే పాకిస్తాన్ ఏర్పడక ముందే హిందూ నిర్మాణాలు అక్కడ చాలా ఉన్నాయి. దాదాపు పదమూడు వందల ఆలయాల్లో ముప్పై వరకు మాత్రమే ఇప్పుడు పనిచేస్తున్నాయి.